జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం ప్రశాంతంగా ఉండు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామందికి ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయండి, వారి విషయంలో ప్రార్థించండి. మరి ఒంటి బళ్ళు నడుస్తున్నాయి ఇప్పుడు, పిల్లల కొరకు ప్రార్థించండి. అలాగే మరి ఈ నెలలో ఎలక్షన్లు సమీపంగా ఉన్నాయి. దేవుడి చిత్తమైన నాయకుడిని మనకు దయచేయాలని దాని విషయంలో భారం కలిగి ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే మరి చాలా మత కలహాలు రేగుతూ ఉన్నాయి. భీమవరంలో 7వ తారీఖుని మరి మత భేదాలు కలిగి ఉన్నవారు క్రైస్తవులు లేకుండా ఉండాలని సవాలు చేస్తున్నారు. వారి విషయంలో పట్టుదలతో ప్రార్థించండి. దేవుడు వారి మనసులు మార్చాలని, వారు ఎక్కడైతే ఆటంకపరుస్తున్నారో అక్కడే గొప్ప సువార్త వారి ద్వారా దేవుడు జరిగించాలని వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము నిర్గమకాండము 14వ అధ్యాయం 14. యెహోవా మీ పక్షమును యుద్ధము చేయును, మీరు ఊరుకుని ఉండవలెనని ప్రజలతో చెప్పెను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దేవుడు ఐగుప్తు నుంచి ఇజ్రాయెల్ ప్రజల్ని బానిసత్వంలోంచి విడిపించారు. ఇప్పుడు వారు వాగ్దానం ప్రవేశంలోకి ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళు వాగ్దానం దేశం పొందుకోవడానికి వెళ్ళడానప్పుడు బానిసత్వం నుంచి మొట్టమొదటి ఇంకా అది దాటి బయటకు వచ్చారు. శత్రువుల్ని వీళ్ళు మరి దండెట్టుకొని వస్తున్నారు. అయితే వచ్చేటప్పుడు వీళ్ళు ఎలాగైనా వెళ్ళాలి అనుకున్న సమయంలో సముద్రం వీరికి అడ్డొచ్చిందండి. అయితే ఇదేంటి, ఇప్పుడే వదిలిపెట్టాడు కదా మమ్మల్ని, ఈ పొరవ మమ్మల్ని వదిలిపెట్టాడు, మళ్ళీ హృదయం కఠినపరుచుకుని శత్రువులు విడిచిపెట్టాడు, మళ్ళీ మా మీదకి దండెట్టుకుని వస్తున్నారు. ఏంటి మోసే, మాకు అక్కడ ఐగుప్తులో సమాధులు లేవన్నా మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ సముద్రంలో ముంచేయడానికి, ఇటు చూస్తే సముద్రం, ఇటు చూస్తే శత్రువులని వారు గలిబిలి అయిపోయి వారి కంగారులు ఏం మాట్లాడుతున్నారో వారికి తెలియదండి. దేవుడు చేసిన అద్భుత కార్యాలు అంతకంటే ముందు అద్భుత కార్యాలు చూశారండి. ఐగుప్తులో తెగులు రప్పించారు, పేర్లు, రక్తం, ఎన్నో ఎన్నో తెగుళ్ళు చూశారు. ఐగుప్తులో మొదట కుమారులందరూ కూడా చనిపోయారు. అన్నీ దేవుడు చేసిన కార్యాలు, అద్భుతం కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చూసి దేవుడు ప్రేమను పొందుకొని విడుదల పొందుకొని ఒక సమస్య వచ్చినప్పటికి ఏమైపోతున్నారండి? గలిబిల్లైపోతున్నారండి. ఇక్కడ కంగారడిపోతున్నారు. కానీ మనం ఎలా ఉంటున్నాం? మన జీవితం ఒకసారి అన్వేషించుకోండి. దేవుడు మన జీవితంలో ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడు, ఎన్ని మార్లు మన ప్రాణాలు తప్పించాడు ఆయన, ఎన్ని మార్లు మన శత్రు దండెట్టుకుని మన మీదకి వస్తున్నా సరే తప్పించాడు. మన వెడల ఎంత కృపనుంచాడు ఆయన, మనకి వెడల దేవదూతలు ఉంచాడు ఆయన, మన ప్రతి అడుగడుగును కూడా పాదం తొట్టెళ్ళిపోకుండా కాస్తూ ఉన్నాడు. ఇవన్నీ దేవుడు మనకి అడుగడుగును కూడా మనల్ని కాస్తూ కాపాడుతూ నడిపిస్తూ ఉన్నాడు. కానీ చిన్న సమస్య వచ్చినప్పటికే ఏం చేస్తున్నాం? ఇజ్రాయెల్ ప్రజల్లాగా ఉంటున్నాం కదా మనల్ని. మనము కూడా మన జీవితం ఒకప్పుడు ఎలాగుందండి, ఇప్పుడు ఎలా ఉంది ఆలోచించండి. మన జీవితం ఒకప్పుడు ఏంటి? ఎంత కష్టపడినా సరే కడుపు నిండేది కాదు, కంటి నిండా నిద్ర ఉండేది కాదు. ఇప్పుడు కొంత కష్టపడు, కడుపు నిండా తిండి ఉంటుంది, కంటి నిండా నిద్ర ఉంటుంది, నెమ్మది ఉంటుంది. కానీ నీకు అదే సమయంలో చిన్న కష్టం నీకు ఎదురైనప్పుడు నీ విశ్వాసం ఏది? నువ్వు సొనుగుతున్నావా? విశ్వసిస్తున్నావా? ఊరకనే ఉంటున్నావా? ఈ ప్రజలు చూడండి, ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేశారు, దేవుని ఎంతగా దుఃఖపరిచారో చూడండి. ఇక్కడ దేవుడు వారి ముందు అద్భుతమైన కార్యాలు 10 చేశారు. అక్కడ బానిసత్వం నుంచి దేవుడు వారిని విడిపించారు. ఆ బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుడికి మొర్ర పెట్టారు కన్నీటితో. దేవుడు ఆ మొర ఆలకించి మోసేను పంపించి ఆ ప్రజలు విడిపించి తీసుకొస్తే ఒక్క సముద్రం కనబడినప్పటికీ గలిబిల్లి అయిపోయారండి. కానీ అక్కడ మోసే గలిబిల్లి అవ్వలేదండి. ఇల్లంతా నమ్మకస్తుడు అనిపించుకున్నాడు. మీరు ఎందుకు గలిబిల్లాడుతున్నారు? ఇంతకుముందు దేవుడు చేసిన కార్యాలు మీకు తెలియదా? దేవుడు ఇప్పుడు కూడా కార్యం చేస్తాడు, మీరు ఊరకనే ఉండండి అని చెయ్యి ఎత్తిలా ప్రార్థించగా సముద్రం 2 పాయలుగా విడిపోయినాయండి. హల్లెలూయా. ఒకటి మాత్రం ఇక్కడ మర్చిపోకండి, నువ్వు శాంతంగా ఉండాలి. శాంతంగా ఉండి మౌనంగా ఉండి దేవుడు చేసిన కార్యాలు తలపోసుకో. నువ్వు తలపోసుకుంటూ ఆయన స్తుతిస్తూ ఉండు. నీ వద్దనొచ్చిన సముద్రం లాంటి సమస్య, ఇటు సమస్య సముద్రం, ఇటు శత్రువుల సమస్య మధ్యన నీవున్నా సరే దేవుడు ఆ మధ్య నుంచి నిన్ను చెయ్యి పెట్టి లేవనెత్తుతాడు. హల్లెలూయా. అరణ్యంలోనైనా సరే, పాపం ఊబులైనా సరే, అది తెగులు లాంటి సమస్య అయినా సరే, ఎలాంటిదైనా సరే, అది ఎవరి వల్ల సాధ్యం కాదు, కానీ దేవుడి వల్ల సమస్తము సాధ్యమే. కానీ నువ్వు చేయవలసిన పని ఏంటంటే, నీకు సమస్య వచ్చినప్పుడు, నిన్ను తాకినప్పుడే నువ్వు తల వంచు, ప్రార్థించు, దేవుని స్తుతించు, దేవుడు చేసిన కార్యాలు ప్రతీది తలపోసుకో, తలపోసుకో. చూడండి, తలపోసుకోమని దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు శాంతంగా ఉండి తలపోసుకో. సంసోను యుద్ధంకి ఫిలిష్తీయుల్ని యుద్ధం చేయడానికి ముందు దేవుడు ఏం నేర్పించాడండి? దవడలతో ఒక్క గాడిద దవతో 1000 మందిని చంపే శక్తినిచ్చాడండి. ఏంటి సంసోనికి అంతటిచ్చాడు. నక్క తోక ఏంటి, నక్కకి తోకలు కట్టి పొలం అంతా మొత్తం పంటనంతా నాశనం చేసి ఆలోచన కల్పించాడు. అలాంటి బలవంతుడిదే ఇచ్చాడండి. అంత ఆలోచన కలిగించేసి శత్రువులు అంతం చేయించాడండి దేవుడు. హల్లెలూయా. తర్వాత పాపంలో పడి తన బలమంతా పోగొట్టుకున్నాడు ఆ తర్వాత. కానీ ఫస్ట్ దేవుడు నేర్పించుకుంటేనే వచ్చాడు కదా. కాబట్టి దేవుడు ఒక్క దవడతో 1000 మందిని చంపే శక్తిని నాకు ఇచ్చాడు. ఇప్పుడు కూడా ఈ శత్రువుల్ని ఎదిరించే శక్తి దేవుడిస్తాడు. చూడండి, చంకిళ్ళు అది ఎంత వాళ్ళ దూరాలంట, పెద్ద పెద్ద దూరాలన్నమాట. ఆ కోట కట్టుకుని ఆ తలుపులు ఇలా రెండు చేతులతో విరిచేసాడంట. చంకిళ్ళు ఏదో దారం తెంపినట్టుగా తెంపిస్తాడంటే అండి. ఎంత బలం ఏంటి సంసోనికి అంటే, ముందు ఆ బలం పొందుకోవడానికి ముందు మరొక బలం దేవుడిచ్చాడు. అందులోంచి విశ్వాసం పరిపూర్ణలోకి వచ్చాడండి. అంతే ఎందుకండి, దావీదుకి ఈ గొలియాతుని చంపడానికి ముందు ఏమని ఎలుగుబండిలోంచి సింహంలోంచి తప్పించుకున్నాడండి. అంతేకాదు తన గొర్రె పిల్లను కూడా ప్రాణాలతో కాపాడుకున్నాడండి. ఆ రెండు ఆటల్లో కూడా దేవుడు విజయం ఇచ్చి పరిపూర్ణ విశ్వాసంతో ఒక చిన్న రాయితో గొలియాతుని చంపడానికి దేవుడు సిద్ధపరిచాడండి. సమస్యే చూసారా, ఎలుగుబంటి సమస్యను దేవుడు తొలగించాడు, సింహము సమస్య తొలగించాడు, నా దేవుడి గొలియాతు సమస్య కూడా తొలగిస్తాడు. హల్లెలూయా అని విశ్వసించాడండి. ఈ నిర్గమకాండంలో దేవుడు ఇజ్రాయెల్ ప్రజల్లో మరి చూడండి ఎంతగా చేశారు వీళ్ళు. దేవుడు చేసిన కార్యాలు ఒక్కరు కాకుండా ఒక్కలైనా గుర్తు తెచ్చుకున్నారా? ఎంత జనమండి? 20 లక్షల జనాంగమండి వారు. 20 లక్షల జనాంగానికి దేవుడు చేసిన అద్భుత కార్యాలు మరుగైపోయినాయండి. అక్కడ మనలో కూడా ఇలా ఉన్నామండి? ఒక్కసారి ఆలోచించండి, మనము కూడా ఇలాగున్నామేమో. దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చేస్తున్నాడు. నీకు వివాహం అవ్వకపోతే వివాహం చేశారు. నీ రోగం, నీకు వచ్చిన రోగం విషయంలో డాక్టర్ల చేతులు ఎత్తేస్తే దేవుడు స్వస్థపరిచాడు. ఎన్నో మార్లు ప్రమాదాల నుంచి నిన్ను తప్పించాడు. ఎన్నో మార్లు నిందల నుంచి నిన్ను తప్పించాడు. నువ్వు తెలుసో తెలియక చేసిన తప్పుల నుంచి కూడా దేవుడు నిన్ను క్షమించి ప్రేమిస్తూ దినదినమును నీకు అనుగ్రహిస్తున్నాడు. నీ కుటుంబాన్ని కాపుదలతో కాస్తున్నాడు. అనునిత్యమును నిన్ను కంటి పాపలా కాస్తున్నాడు. ఏమి నీకు మరుగైపోయినాయా? నీకు దేవుడు నీకు చూపించిన ప్రేమ నీకు మరుగైపోయిందా? నీకు నీకు ఇంత చిన్న కష్టం వచ్చినప్పుడు ప్రభా నాకే ఎందుకు వచ్చింది ఈ కష్టం అని అడుగుతున్నావు. ఏంటి నా పరిస్థితి, నన్ను అప్పుడే చంపేపిలా ప్రభా, ఎందుకు బ్రతికించావు? ఇలాంటి మాటలు మనలో ఎంతమంది అని ఉన్నామండి ఇక్కడ. కానీ దేవుడు చెప్తున్నాడు ఈ దినము నీతో, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ ఊరకనే ఉండు. నీకు సమస్య వచ్చినప్పుడు, నీ సమస్య వచ్చినప్పుడు ఊరకనే ఉండు. దేవుడు చేసిన కార్యాలు తలపోసుకో. అప్పుడు నువ్వు పరిపూర్ణ విశ్వాసంతో ఉంటావు. నీ కళ్ళు దీవెనలు చూస్తాయి, దేవుడు చేసే కార్యాలు చూస్తాయి. హల్లెలూయా అనుకోవచ్చు. నీ చుట్టూ ఏంటి, నిన్ను చూసి అనేక వారు పరేషాన్ పడాలంటే ఏంటి ఈమెకి ఇన్ని ఒత్తిళ్ళు ఉన్నాయి, ఎంత చక్కగా నవ్వుతుంది అన్న వాళ్ళకి గాబరా పడిపోవాలి. అంతే తప్ప నీ చుట్టూ మాటలు వచ్చి ఈవిడ దేవుడిని నమ్ముకుంటుంది, అయినా ఈవిడికి ఈ రోగం వచ్చింది ఇంక చనిపోద్దంట అనగానే నువ్వు భయపడిపోకూడదు. చనిపోయినా దేవుడికి స్తోత్రమే, త్వరగా నేను దేవుడిని చూస్తాను అనుకో. యోబు గారి కంటే కష్టాలా అండి మనకి? యోబు గారి కంటే కష్టాలా మనకి? కాదు కదా. అంతటి యోబు గారే దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడని దేవుని ఘనపరిచాడండి. ఊరకనే ఉన్నాడండి యోబు గారు, ఊరకనే ఉన్నాడు. శరీరం కూడా సహకరించలేదు ఆయనకి, శరీరం కూడా సహకరించలేదు. ఊరక నుండి ప్రభువును స్తుతించాడు. సణుగులు లేవు, గనుగులు లేవు, ఊరకనే ఉన్నాడండి. మనం కూడా ఊరకనే ఉండి చూడాలండి దేవుడి కార్యాలు. మనకి మన పరీక్షలో గెలవడానికి అనేక మన చుట్టూ చుట్టుముడుతూ ఉంటాయి. చూడండి, ఇజ్రాయేల్ ప్రజలు యుద్ధానికి వాళ్ళు సాధించే వాళ్ళు ఒక్కరు కూడా లేరు, ఒక్కరు కూడా లేరండి. మీరు తరతరాలు చూసుకుంటూ ఉంటే అలాంటి ఇజ్రాయేల్ ప్రజలు అశ్రద్ధగా ఉన్నారు. ఈ పాలస్తీనా వాళ్ళు వాళ్ళ మీద యుద్ధం చేయడానికి పురుకొల్పారు. ఇప్పుడు ఎవరు నష్టపోయారండి? పాలస్తీన్లు మొత్తం అందరూ నష్టపోతున్నారు. ఏంటి, ఊరకునున్న వాళ్ళు లేపారు. వారు అదే ఫస్ట్ కరెక్ట్గా దేవునిలో అంటే ఒక్కరు కూడా పోపోనండి. ఏంటి, అలాగే మనము కూడా దేవుడిలో నమ్మకంగా ఉండాలి. ఎట్నుంచి ఏ సమస్య వచ్చినా సరే ఎదిరించేవారుగా ఉండాలి. లొంగిపోతున్నాం, భయపడుతున్నాం, మనలో ఆందోళన వస్తుందంటే ఎక్కడో బీజం ఉంది. ఎవరి బీజం? పాపం అన్న బీజం. ఆ బీజం లేకుండా నువ్వు తొలగించుకొని భయమును నీలో రానివ్వకుండా ధైర్యముగా ఉండు. ఆయన చేసిన కార్యాలు అనుక్షణమును నువ్వు తలపోసుకుంటూ ధైర్యంగా ఉంటే కనుక ఏ సమస్య ఎలాంటిది వచ్చినా సరే, అది తెగులవని, రోగం అవని, అప్పులవని, నీ ఆర్థిక సమస్య అవని, నీ పిల్లలవని, ఏదవని, ఏ కోణంలోంచి నేను తాకినా సరే నా దేవుడు నన్ను చూసుకుంటాడు. నా దేవుడు నన్ను ఈ సమస్య నుంచి లేవనెత్తుతాడని విశ్వసించాలి. అప్పుడు శాంతంగా ఉన్నప్పుడే నీ యుద్ధాలతో దేవుడే పోరాడి దేవుడే నీకు విజయం ఇస్తాడండి. హల్లెలూయా. మోషే చెప్పాడు ఊరకనే ఉండండి అని. అనగానే 20 లక్షల జనాంగం కూడా ఊరకనే ఉండి అలాగ చూశారండి. చూడగానే ఎప్పుడైతే ఒకేసారి చనుగారో, ఒకేసారి సైలెంట్ అయిపోయారో, దేవుడి కార్యం చూశారు. సముద్రం రెండు పాయలు విడిపోయిందండి. వారు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఈ జనం దాటుకునని చెప్పు వారు వస్తూనే ఉన్నారు. వీళ్ళు ఎప్పుడైతే ఇంకో జనం అందరూ ఇంక వెళ్ళిపోయారో సముద్రం అంటుకుపోతూ వచ్చింది. ఆ సముద్రంలో వారి శత్రువులందరూ కూడా నశించిపోయారండి. హల్లెలూయా. ఇది కదా దేవుడి కార్యము. మన జీవితంలో కూడా ఇలాగే జరుగుతుంది. కాబట్టి నువ్వు ఊరకనే ఉండు, నువ్వు ఊరకనే ఉండు, ప్రభువును స్తుతించు. ఆయన చేసిన కార్యాలు తలపోసుకొని ప్రభువును స్తుతించడమే నీ పని. నీ ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ మీ సమస్యను చూసి సొనుక్కుంటూ భయపడుతూ కుంగిపోతూ ఉన్నావేమో, ఈరోజు దేవుడు నీ జీవితంలో చేసిన కార్యాలు తలపోసుకుంటూ ఆయన స్తుతించి ఊరకనే ఉండి ఆయన కార్యములు నీవు చూడుము. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.